నటి మహాలక్ష్మి, టాప్ ప్రొడ్యూసర్ రవీంద్ర చంద్రశేఖర్ ఇద్దరు కూడా ఈ మధ్య కాలంలో చెన్నైలో ఎంతో ఘనంగా పెద్దల సమక్షంలో ఈ వివాహం జరిగింది. అయితే వీళ్ళిద్దరికీ రెండో పెళ్ళే. అయితే ఒక మూవీ ద్వారా వీళ్ళిద్దరు పరిచయమై లవ్ చేసుకొని ఇద్దరు కూడా పెళ్లి చేసుకున్నారు. వీళ్ళు పెళ్ళి అయిన తర్వాత సోషల్ మీడియాలో అనేక రూమర్స్ అయితే వీళ్ళు ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే అన్నిటిని పక్కన పెట్టి ఏటి పట్టించుకోకుండా తన పెళ్ళి 100 రోజుల సందర్భంగా ఒక వెకేషన్ ఎంజాయ్ చేస్తూ రవీంద్ర ఒక పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చారు. నా లైఫ్లో ఎంత ఆనందంగా ఉన్నాను అంటే కారణం నువ్వే, నా లైఫ్లో ఎనిమిదో వింత నువ్వు అని అంటూ I love you Mahi అంటూ ఒక మెసేజ్ చేసుకొచ్చాడు. దానికి రిప్లై ఇస్తూ మహాలక్ష్మి, నా జీవితాంతం నీతో తోడుగా ఉంటాను, ఎవరు ఏమనుకున్నా ఎన్ని రూమర్స్ వచ్చినా సరే నేను చివరి వరకు నేను వదిలిపెట్టను, I love you two అంటూ ఒక మెసేజ్ని కూడా షేర్ చేసుకుంటూ వచ్చింది నటి మహా. ఎవరు ఏమనుకున్నా ఎవరు ఎన్నన్నా సరే నేను చివరి వరకు నీతోనే ఉంటాను అంటూ క్యాప్షన్ జోడించుకుంటూ వచ్చింది నటి మహాలక్ష్మి. ఈ ఫొటోస్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. చంద్రశేఖర్ షేర్ చేసిన బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి.